రాయదుర్గం మండలంలో ప్రసిద్ధి చెందిన దేశంలోనే అరుదైన లింగాలబండ పశుపతినాథుడి ఆలయంలో మూల విరాట్టును గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. గుప్త నిధుల కోసమే ఆలయంలో చొరబడి దుండగులు ఆదివారం అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి గర్భగుడిలోకి ప్రవేశించారు. మూల విరాట్టును ధ్వంసం చేశారు. నాలుగు ముఖాలతో దేశంలోనే అరుదైన పశుపతినాథుడిగా గుర్తింపు ఉన్న ఈ విగ్రహానికి రెండు ముఖాలను దుండగులు ధ్వంసం చేశారు. సోమవారం ఉదయం పూజల కోసం వెళ్ళిన గ్రామస్తులు, పూజారులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. గుప్త నిధుల కోసం రెండు వేల ఇరవై సెప్టెంబర్ నెలలోనూ నంది విగ్రహాన్ని ఈ ఆలయంలో దుండగులు ధ్వంసం చేశారు. అప్పట్లో ఈ సంఘటన సంచలనం సృష్టించింది. మరోసారి ఏకంగా మూల విరాట్టునే ధ్వంసం చేసి పెకలించేందుకోసం దుండగులు ప్రయత్నించడం చర్చనీయాంశంగా మారింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తును ప్రారంభించారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.